Tv49 News కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం పక్కన ఉన్న ఖాళీ ప్రదేశంలో రిజిస్ట్రేషన్ పనుల కొరకు వచ్చే ప్రజల కోసం ఆత్మకూరు సబ్ రిజిస్ట్రార్ అబ్దుల్ కరీం నూతనంగా పార్క్ ఏర్పాటు చేశారు. నంద్యాల జిల్లా రిజిస్ట్రార్ సిహెచ్ జానకిదేవి ముఖ్య అతిథిగా పాల్గొని నూతనంగా ఏర్పాటు చేసిన పార్కును ప్రారంభించి ప్రాంగణం చుట్టూ నూతనంగా మొక్కలు నాటారు. జానకిదేవి మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ పనుల కొరకు వచ్చే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ పార్క్ ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే త్వరలో నూతన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని నిర్మిస్తామని అన్నారు.
Sir, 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 బయట సార్, సార్, బయట సార్, బయట సార్, సార్, బయట బయట సార్.
नीचे पकड़ना।
Madam, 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 sir, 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 బయట సార్, కూర్చో సార్, కూర్చో సార్, కూర్చో సార్.
మేడం के काढो पहले, మేడం के काढो।
Okay sir. అన్న, కొద్దిగా మీ చేతి
Sir, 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 sir,
sir.
చాలా చెట్లు పెట్టేశారే.
ఈ ఫొటోస్ వీటిని ఒక ఫోటో తీయించి నాకు. దీన్ని వాష్రూమ్స్ ఉన్నాయి కదా, వాష్రూమ్స్ దగ్గర నిలబడతాను, అక్కడ ఒక ఫోటో, ఇది ఒక ఫోటో పెట్టి గ్రూప్ లో పెడదాం. ఒకసారి చెట్లు చూసారు ఎన్ని పెట్టారు. మన అందరికి, అందరి ప్రజలందరికీ ఆ వేప చెట్టు అంత పెద్ద చెట్లు ఇవన్నీ అవి నీడనివ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషం మేడం. ఆత్మకూరు చుట్టుపక్కల అందరూ వస్తుంటారు మేడం. ఇక్కడ మాకు చాలా సంతోషమైంది.
అవును.
లేకుంటే తుప్పు పట్టిపోయిండ గత 4-5 సంవత్సరాల నుంచి మేము చెప్పి చెప్పి కాలే మారో రే.
అని 3 నెలలకు ఒకసారి ట్రాన్స్ఫర్.
లేదు లేదు, కరీం నువ్వు ఎక్కడున్నా కూడా ఇదే కాదు, అన్ని చాలా మీకు తెలుసో లేదో చాలా సహాయం చేస్తూ ఉంటాడు. అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలో పెద్దవాళ్ళని వీళ్ళకి బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు. చాలా మంచి మనిషి.
స్టాఫ్ అంతా ఉండే మేడం, 2 నిమిషాలు మా పాత స్టాఫ్ అంతా ఉండే. ఇక్కడ సార్ మా ఆసుపాసులు పత్రాలు చాలా తుప్పు పట్టిపోతున్నాయి, పైన నీళ్లు 5-6 మంది సబ్ రిజిస్టర్లు మారిపోయినారు కానీ ఏం పట్టించుకోలే. మా కరీం సార్ అంతా సాక్ష్యం దీనికి. స్టాఫ్
అది ఆఫీస్ కారకుండా చేసింది, అది ముఖ్యమైనది ఫస్ట్. ఎందుకంటే మనం రికార్డుని మనం కాపాడుకోవాలి.
అవు
150 సంవత్సరాల రికార్డుని మనం కాపాడుకోవాలి, అది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి ఇది చెట్లు, జనాలు వచ్చిన వాళ్ళకి కొంచెం మంచి నీళ్లు, కూర్చోవడానికి నీడ, తర్వాత బాత్రూమ్లు ఆడవాళ్ళకి
సబ్ రిజిస్టర్ ఆఫీసు
బస్సులో
మగ ఇంపార్టెంట్ కదా. పడిపోయింది ఇస్తారు మీకు 5-6 ఏళ్ల నుంచి తెలుసు, ఫండ్స్ అనేది ఎక్కడ రావట్లేదు, బిల్డింగ్ ఫండ్స్ అది కదపకుండా కూడా ఇక్కడ కట్టుకునే ఏర్పాటు ఉంది మనకి, వేరే
ఎందుకంటే ఇంపార్టెంట్ అది.
గవర్నమెంట్ కూడా బాగా
అన్ని ఆఫీసుల్లో ఉండదు.
ఇప్పుడు గవర్నమెంట్కి ఇంత ఆదాయం ఇస్తున్న సంస్థ చూస్తే ఇంత పేదరికంగా ఉంటుంది.
ఆదాయం వస్తుంది కదా.
అది మన ఒక నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఇబ్బంది కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం స్టేట్ వైడ్ ఉన్న ప్రాబ్లం ఉంది.
అది.
గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి నిధులు ఉన్నప్పుడు మనకి వీటికి కూడా ఇస్తారు, ఎప్పుడో ఒక దానికి కూడా టైం వస్తుంది, ఇస్తారు. ఇచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ నిర్మించుకుందాం మనం. ఆఫీస్ కాదు మొత్తం అన్ని ఆఫీసులు కొంత ఏమాత్రం కొంత వచ్చినా కూడా నేను కానీ మీ సబ్ రిజిస్టర్ కరీం కానీ దగ్గరుండి చేయిస్తాం.
ఏదో ప్రయత్నం చేయండి.
వెనక దానిలో ఒక్క నిమిషం రోజులు ఆలస్యం కూడా లేకుండా తొందర తొందరగా చేయించే బాధ్యత నాది.
ఓకే.
సరేనా?
ఎంతో మంది కొన్ని సంవత్సరాలు
కొద్ది ముందుకు కొద్ది వాటర్ అండి ఫస్ట్. అన్నీ ఊడిపోతుంది.
ఇంకెళ్ళా
సార్ సార్
పడిపోతుంది.
చంబూసి పానీ లేకావు.
కొంచెం బ్యాగ్ కావాలి బాబు బాబు.